అందరికీ నమస్కారం. నేను ప్రసాదం రైతునేస్తం నుంచి. గతంతో పోల్చుకుంటే ఈ రోజుల్లో వ్యవసాయం ఒక రకంగా చెప్పాలంటే యాంత్రీకరణ పెరిగింది కాబట్టి కొంచెం సులభంగా జరుగుతుంది అనుకోవచ్చు. గతానంటే ఒక్కసారి ఒక 25-30 ఇయర్స్ బ్యాక్ ఒక్కసారి ఆలోచిస్తే ప్రతిదీ మనకు చాలా ఇబ్బందికరంగా ఉండేది. ఎస్పెషల్లీ మన పత్తి కానీ మిరప కానీ ఇలా పంటల మీద స్ప్రేయింగ్ అంటే పిచికారీ చేయాలంటే వెనకాల ట్యాంక్ తెలిచుకొని ఇట్లా లాగుతూ ఉండేది అనమాట పంపు ఒకటి. చాలా కష్టంగా ఉండేది. ఈ స్ప్రేయింగ్లో మాత్రం విప్లవాత్మక మార్పులు వచ్చినాయి, చాలా చాలా ఈజీ వచ్చింది అనమాట. తర్వాత మనకి ఇటీవల కాలంలో తైవాన్ స్ప్రేయర్ వచ్చింది, తర్వాత భూమి స్ప్రేయర్లు చాలా వచ్చి బాగా ఈజీ చేసినాయి అనమాట. ఎవరైనా సరే ఈజీగా స్ప్రే చేసుకునే అవకాశం దొరికింది. వాటిల్లో కూడా మళ్ళీ కొంచెం ఇంకో లేటెస్ట్గా వచ్చినాయి అనమాట. మనకేంటంటే బ్యాటరీ ఆపరేటెడ్గా మనం మళ్ళీ మోయకుండా ఒక బకెట్లో కానీ ఒక డ్రమ్లో కానీ వేసుకొని ఒక 20-30 మీటర్స్ వరకు కూడా వెళ్ళి స్ప్రే చేసే సింపుల్ మెథడ్స్ వచ్చినాయి. అవి మనకి ఘటకేసర్ శివారు అంకుశాపూర్ గ్రామంలో పిట్టల శ్రీశైలం గారు తన ఫామ్లో వాడుతున్నారు. దాని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం శ్రీశైలం గారు.
నమస్కారం సార్.
ఓకే, మీరు స్ప్రేయింగ్ విషయంలో మంచి మెథడ్ వాడుతున్నారని చెప్పారు కదా, ఒకసారి దాన్ని వివరించండి. ఇది చూశాను నేను మీ దాంట్లో.
సార్ సార్ సార్.
ఏంటి సార్ దీని యొక్క ఏంటి దీని స్పెషాలిటీ, దీని పద్ధతి చెప్పండి. ఇదేంటిది,
అయితే మేము చాలా ఈ స్ప్రే చేయడం కోసము చాలా ఇబ్బందులు పడ్డాము. మేము ఈపులో పంపు అది 20 లీటర్లు అది వేసుకొని పోవాలంటే ఒక రోజుకు 10 పంపులు కొట్టాలంటే ఇక చాలా కష్టంగా ఇది. ఒక దగ్గర కూర్చొని కాదు కదా, మొత్తం అది నడుముకేసుకొని పోవాలంటే చాలా ఇబ్బంది అయింది. దాంతో మేము ప్రయత్నాలు చేసినాం రకరకాలుగా. చేసిన క్రమంలో చూసి ఇక్కడ శ్రీకాకుళం ఆ ప్రాంతానికి సంబంధించిన ఒక యువకుడు దీన్ని ఇన్నోవేట్ చేసిండు. రైతులకు అనుకూలంగా ఉండేది కావాలని చెప్పి చేయడంతో మా చూసి మేము అతని దగ్గర తీసుకున్నాము. తీసుకోవడం వల్ల చాలా ప్రయోజనమైంది.
ఎంత పడింది సార్ ఇది?
దాదాపు 6,500 అయ్యింది ఇది.
ఓకే, ఏంటి దీని టెక్నాలజీ ఏంది, మెకానిజం ఏంటి?
చాలా ఈజీ ఏంటంటే మనం ఇది రాత్రి ఛార్జ్ చేసి పెట్టుకుంటే పొద్దున మనకు ఒక 2 నుంచి 3 ఎకరాల వరకు మనము పంపు చేసుకోవడానికి అవుతుంది. ఇంత ఇది ఈజీ ఏంటంటే ఒక బకెట్లో పెట్టేసి మనం తీసుకొని పోతే ఒక 100 ఫీట్ల వరకు మనం పోవచ్చు, మళ్ళీ రావచ్చు. అట్లా మనకి ఈజీగా ఉంటే ఒకరి పట్టుకొని పైపుని ఇచ్చేస్తే మనం అదవుతుంది. ఇక మనం ఇది మోసుడు ఆ సమస్య తీరుతుంది. మనం ఎక్కడంటే అక్కడ పోర్టబుల్ పట్టుకొని పోవచ్చు. అట్లా చాలా అనుకూలంగా ఉంది. దీంతో మేము దాదాపు సంవత్సరంన్నర అవుతుంది, అసలు ఏమాత్రం ఖరాబ్ కాలేదు.
ఇప్పుడు 6,500 అంటే ఓన్లీ ఈ ఇన్స్ట్రుమెంట్ లేకపోతే పైపుతో కలిపి?
మొత్తం పైపులు ఈ ఇన్స్ట్రుమెంటు అన్నీ కలిపి 6,500 అయింది.
ఎంత పైపు, ఎన్ని మీటర్ల పైపు ఇచ్చాడండి?
దాదాపు 100 ఫీట్ల పైన ఉన్నది, 100 ఫీట్ల పైన ఉంది.
100 ఫీట్ల దగ్గర 30 మీటర్ల పైపు.
30 మీటర్లు పైనే ఆ గన్ను ఉంది.
గన్ను ఒకటి ఇచ్చాడండి,
గన్ను నాజల్స్ దీంట్లో మనము ఒక 20 ఫీట్ల పైన ఉన్న చెట్టు కూడా మనము ప్రెషర్ తోటి కొట్టుకోవచ్చు.
కొట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
అవును, మేము అసలు రోజు మేము దీంతో మేము హోమియో మెడిసిన్స్ అన్నీ కూడా దీంతో వాడతాము.
ఓకే, మీరు మామూలు రెగ్యులర్గా వాడుతున్నారు కదా
ప్రతిరోజు మా దినచర్య రోజు ఇది లేకుండా మాకు పనే జరగదు.
హోమియో మెడిసిన్ వాడు మిగతా ఏమైనా స్ప్రే చేశారా? కషాయాలు కానీ లేదా
మేము కషాయాలు చేయలేదు కానీ మేము లిక్విడ్ ఫెర్టిలైజర్ వడగట్టినది వాడినాము.
వాడు
ఏమి ఇబ్బంది లేదు. మేము మళ్ళీ ఇలా నజల్స్ ఏమన్నా పేరుకపోతే మేము దాన్ని నీళ్ళలో పెట్టేసి తీసేస్తున్నాం.
డస్ట్ పడితే క్లీన్, అది మామూలు ఎవరైనా క్లీన్ చేసుకుంటారులేండి. దీని అసలు రిపేర్ రాలేదు ఇంతవరకు, ఏమైనా ఓపెన్ చేసి అసలు ఏమన్నా మరి
అసలు ఇప్పటి వరకు రిపేర్ రాలే. అసలు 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 చూడలే, అందులో ఓపెన్ చేసి ఏముంటుందో కూడా తెలియదు.
ఏముందో కూడా చూడాల.
అంత 6,500కు మనకు వచ్చింది.
6,500 ఎక్కడ దొరుకుతుందా లోకల్ హైదరాబాద్లో?
ఇది మా ఆన్లైన్లో కొట్టేస్తే మనకు మినీ పోర్టబుల్ స్ప్రేయర్ అని కొట్టేస్తే వచ్చేస్తుంది. ఇద్దరు యువకులు ఇన్నోవేట్ చేసారు.
ఓకే,
దాని వాళ్ళ దగ్గర
అంటే దీని మీద ఉందండి ఫోన్ నెంబర్, అదేనా? 8919091433 ఉంది.
అవునండి, అవునండి.
మినీ పోర్టబుల్ స్ప్రేయర్ అని.
3G store అని మీరు నెట్లో కొడితే 3G store తోటి కనుక మీరు మినీ పోర్టబుల్ స్ప్రేయర్ కనుక కొడితే మీకు వస్తుంది. అందులో 8919091433 ఈ నెంబర్ కనుక మీరు చేస్తే వాళ్ళకు ఇప్పుడు ఏమైనా డెవలప్మెంట్స్ ఎక్కువ అయినాయా, రేట్లు ఏమైనా మారినాయా నాకు తెలియదు.
ఓకే ఓకే, ఇది
అట్లా కనుక మనం చూసుకోగలిగితే వాళ్ళని అడిగి ఆ రేట్లు ఎంతో అవి మాట్లాడుకుని తీసుకుంటే బాగుంటుంది.
మీరు కొన్నప్పుడు 6,500 ట్యూబ్తో కలిపి.
6,500 అన్నీ కలిపి. అవును, మారి ఉండొచ్చో లేకపోతే అంతే ఉందో తెలియదు.
సో ఇప్పుడు మారి ఉండొచ్చు కాబట్టి ఆ నెంబర్ కనుక్కుంటే తెలిసిపోయింది అనమాట. ఓకే, దీని రెండు స్విచ్లు ఉన్నాయి సార్. ఒక
అవును సార్, ఒకటేమో లైట్ కూడా వస్తుందండి మనకు. ఒకవేళ మనం పోయేటప్పుడు ఇక్కడ లైట్ కూడా వాడుకోవచ్చు.
ఓకే, ఎంత దూరం వస్తుంది లైట్ ఇది?
బాగానే వస్తుంది సార్. మనం ప్రెజర్ లాగా కొట్టేటట్టుగా లైట్ వస్తుంది.
ఓకే, బాగా హ్యాండీగా ఉందండి, బరువు కూడా లేదు.
మనం అండ్ మళ్ళీ ఇటు పట్టుకొని మనం ఒకటి ఇది వేసుకొని ఇటు వేసుకోవచ్చు కూడా పోవచ్చు.
ఓకే ఓకే
దీన్ని ఒకవేళ మనం బకెట్ కనుక ఏదైనా మూవింగ్ కనుక ఉంటే, ఏదైనా ట్రయల్ లాంటి దాన్ని ఉంటే అది పట్టుకొని మనం ఇది పోతూనే ఉండొచ్చు.
ఓకే, ఆహా, ఓకే, ట్రాలీ లాంటి దాని మీద.
ఇక ఎంత దూరం అయినా పోతుంది. 100 ఫీట్లు ఉన్నది కాబట్టి ఇట్లా కనుక పోతే ఈజీగా ఇటు పోవచ్చు, మళ్ళీ రావచ్చు. ఇది ఏమో అది నొక్కుంటూ రావాలి ట్రాలీ, మనం పట్టుకోవాల్సిన పని లేదు. అలా నీళ్ళు పోస్తూ ఉంటే అది పోతూనే ఉంటుంది అట్లా.
Okay okay, very good Srisailam గారు, టెక్నాలజీని బాగా ఉపయోగించుకుంటున్నారు, ఈజీ చేస్తున్నారు పనులు.
అవును సార్, అందరికీ అనుకూలంగా ఉండాలని చెప్పి ఈజీగా అవుతే ఉపయోగం అని అన్ని వస్తువులు అన్నీ మనము ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం sir.
Okay sir, thank you sir, thank you, thank you sir.
Thank you, thank you sir.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.